వనపర్తి పట్టణంలోని 22వ వార్డు బిజెపి పార్టీ బలపరిచిన అభ్యర్థి దివ్యభారత్ సాగర్ కమలం పువ్వు గుర్తుకు ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించగలరు.
అందరికీ నమస్కారం. నా పేరు దివ్య. నేను 22వ వార్డు అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. గత 5 రోజులుగా మేము ప్రచారం చేస్తున్నప్పుడు అక్కడ వార్డులలో కొన్ని సమస్యల వల్ల డ్రైనేజీ సిస్టమ్స్, సాయికృష్ణ కాలనీలో డ్రైనేజ్ సిస్టమ్ మరియు రోడ్డు వేయలేదు. దానివల్ల ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. శ్వేతానగర్లో కూడా డ్రైనేజ్ సిస్టమ్, రోడ్డు సరిగ్గా లేకపోవడం వల్ల వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. మేము వాటర్ ప్రాబ్లమ్స్ కూడా చాలా ఉన్నాయి. వాళ్ళందరికీ ఒక్కసారి మాకు అవకాశం ఇచ్చి మమ్మల్ని గెలిపించిన తర్వాత మేము వారికి అవన్నీ ప్రాబ్లమ్స్ సాల్వ్ చేస్తాం. అంగన్వాడీ కూడా పిల్లలకి అనుకూలంగా గ్రౌండ్ అలా ఉండే విధంగా మేము ఏర్పాటు చేసి ప్రజలకు ఎలాంటి ఇబ్బందులున్నా మేము ముందడుగు వేసి ఏ సమయానికైనా మేము వాళ్ళ ముందుంటూ వాళ్ళ ప్రాబ్లమ్ని సాల్వ్ చేస్తామని మేము మా కుటుంబ సభ్యులు ఎప్పుడు వాళ్ళకి రుణపడి వాళ్ళ సేవల్లోనే ఉంటామని మాటిస్తున్నాం. వారికి అనుకూలంగా వాళ్ళకి ఎట్లయితే ఉపయోగపడుతుందో ప్రజలకు కానీ పిల్లలకు కానీ పార్క్ అనేది ఏర్పాటు చేస్తాం. అండ్ వాటర్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి కదా, అవన్నీ క్లారిఫై చేసి ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా మేము దాన్ని మార్పు చేస్తామని.
ఓకే.
దయచేసి ఈ 22వ వార్డు ప్రజలందరూ మాకు సహకరించి ఇది ఒక్కసారి మాకు అవకాశం ఇచ్చి BJP పార్టీని బలపరచవలసిందిగా కోరు.
BJP party. Okay.
BJP party బలపరిచిన నన్ను గెలిపించవని వార్డు ప్రజలని కోరుకుంటున్నాను. బీజేపీ బలపరిచిన దాన్ని నేను అభ్యర్థిని నేను, దయచేసి నన్ను గెలిపించండి. బీజేపీ పార్టీ నుంచి వచ్చే ప్రతినిధులు కూడా సెంట్రల్ ప్రభుత్వం ద్వారా వచ్చినవే, వాటి ద్వారా వార్డు అభివృద్ధికి తోడ్పడతాం.
ఓకే.
అందరికీ నమస్కారం. నేను 22వ వార్డుకి వెళ్ళి ఇది మూడోసారి చేస్తున్నా. నాకు ఒక అవకాశం ఇవ్వండి. నేను ఈసారి గెలిస్తే నాకు ప్రతి వాళ్ళు సమస్యలే చెప్తున్నారు. శ్వేతానగర్ కానీ, సాయికృష్ణ కాలనీ కానీ, అంబేద్కర్ కాలనీ కానీ, అంబేద్కర్ చౌరస్తా కానీ కొన్ని చాలా ఇబ్బందులు ఉన్నాయి. అవి బీజేపీ పార్టీ గెలిస్తే అవి పరిష్కరిస్తాము. అవసరం బట్టి సీసీ రోడ్లు కొన్ని దోగల పెండింగ్లో ఉన్నాయి. సాయికృష్ణ కాలనీలో పూర్తిగా రోడ్లు లేవు, డ్రైనేజీలు లేవు. అక్కడ చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు వాళ్ళు చెప్పినారు. తర్వాత ఈ గణేష్ నగర్లో కూడా డ్రైనేజ్ సరిగా లేదు.
నుంచి అక్కడ చిన్న ఇంటి వరకు రోడ్డు వేపిస్తామని మాట ఇస్తున్నా. మా పార్టీ గెలిస్తే, బీజేపీ పార్టీ గెలిస్తే మేము కేంద్రానికి వెళ్ళి రిక్వెస్ట్ చేసి రాష్ట్ర నాయకులతోటి ప్రపోజ్ చేస్తాము. చేసి నిధులు ఎక్కువ తీసుకొస్తాము. ఎక్కువ తీసుకొచ్చి ఇక్కడ వార్డులో పార్కులు ఒక్క పార్కు కూడా సరిగా లేదు. ఆ పార్కు కూడా చూస్తే పిల్లలకు మంచిగా ఉంటుంది అని ఆశిస్తున్నా. పార్కు అభివృద్ధి కోసం నేను తోడ్పడతాను. ఇంతకుముందు నాకు రెండు సార్లు ఓడిపోయినా అయినా కూడా నేను ఎలాంటి నిరాశ పడలేదు, ఏ మనసు కూడా నొప్పించుకోలేదు. నేను నాకు తోచిన కాడికి ఏ సాయం కావాలంటే అది చేస్తుంటా. అది సేవా కార్యక్రమాలు చేస్తుంటా. నాకు ఒక అవకాశం ఇచ్చి ఆశీర్వదించగలరని 22వ వార్డు ప్రజలను వేడుకుంటున్నాను.